ఆదోని ఎంతో అభివృద్ధి చెందింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రాజకీయంగా ఏమన్నా మాట్లాడాలి తప్పితే వ్యక్తిగత విమర్శలకు పోతున్నారు అప్పుడే. మరి ఇది వైఎస్ఆర్ పార్టీ అయితేనే మేము కూడా సహించాం. ఎందుకంటే రాజకీయంగా మీరు వచ్చారు కాబట్టి రాజకీయంగా మాట్లాడుతూ, రాజకీయంగా ప్రజల్లోకి పోతూ, ప్రజలకి మీరు ఏం చేస్తారో మీ కూటమి తరఫున దాన్ని చెప్పుకుంటూ మీరు పబ్లిక్ పోవాలి తప్పితే మీరు వ్యక్తిగత విమర్శలతో ఒక ఎమ్మెల్యే గారిని ఏదేదో అనడం ఇది సమంజసం కాదు. మళ్ళీ ఈరోజు పార్థసారథి గారు ఈ నియోజకవర్గం గురించి ఏమి తెలియదు అతనికి. అతను ఏమంటాడు, నేను డెంటల్ డాక్టరు, నేను మేధావి, నేను అంతో ఇంతో రాజకీయ పరిజ్ఞానం ఉన్న మనిషిని అని అంటున్నాడు తప్పితే మళ్ళీ రాజకీయ పరిజ్ఞానం ఉన్న మనిషి నిన్న మాట్లాడితే అర్థమైపోయింది. నిన్న 3 ప్రెస్ మీట్లు పెట్టినాడు. జనసేనలో ఒకటి, మీనాక్షి దగ్గర ఒకటి, తర్వాత మళ్ళీ వేరే దగ్గర పోయి ఇంకో ప్రెస్ మీట్. అంటే చూడండి ఎలా ఉంటుంది విధానం, డిఫరెంట్ డిఫరెంట్ వాయిస్. కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఎవరు ఆహ్వానించరు. రావడం రావడం అది ఏమంటున్నాడంటే మీ తాట పోలుస్తాను, అదేదో ఏదో అన్నాడు, తాడోపడ తెలుస్తామంటాడు. ఇప్పుడు తాడోపడ తెలుస్తుంది నువ్వు కాదు, తాడోపడ తెలుస్తుంది ప్రజలు. ప్రజల్లో ఎవరుంటారో, ప్రజలకు ఏం చేసినారు అనేది చూసిన తర్వాత ప్రజలు చెప్తారు తాడోపేడ అనేది. నువ్వు చెప్తే కాదు తాడోపేడ అనేది. తాడోపడేది అనేది మనం మనం చూసుకోవాలి తాడోపేడ అనేది, అంతేగాని రాజకీయంగా ప్రజలు చెప్తారు దాన్ని. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో మీరు ప్రెస్ మీట్ ఇస్తే ఏదో మంచిగా మాట్లాడి ప్రజలేకపోండి. అంతేగాని ఈరోజు మళ్ళీ ఇంకో విషయం అన్నాడు, ఏదో 5,000 మందితో గుర్తాడట. 5,000తో 5,000తో 5,000 మరి ఏదో చెప్పాలి, 5,000తో గుర్తా అంట. మరి ఏంటి గుర్తా నాకు అర్థం కాలే. మరి గతంలో అతను ఎన్నిసార్లు గుర్తుకొచ్చాడో తెలుసు మాకు. ఇక్కడ గతంలో టీడీపీలో ఉన్నప్పుడు గుద్దారు, అతను టీడీపీ వాళ్ళతో గుర్తించుకొచ్చాడు వాడికి. తర్వాత ఎక్కడ అవన్నీ తెలుసు మాకు అన్నీ. ఎందుకంటే చరిత్ర చెప్పకూడదు మనం, అంటే విమర్శించకూడదు. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ముందుకు పోవాలని చెప్పి నేను చెప్తున్నాను. మరి రాబో రోజుల్లో కూడా ఇటువంటి ఇవ్వకుండా ప్రజలకి ఏం చేస్తారో మీరు చెప్పండి. మీ కూటమితో మీరు ఒక వ్యక్తిగా, ఒక పార్థసారథి వ్యక్తిగా మీరు ప్రజలకు ఏం చేస్తారో అది చెప్పండి ప్రజలకి. అది చెప్పుకోకుండా ఏదో కబ్జాలు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, అది కబ్జాలు కబ్జాలు అనేది అయిపోయింది అది సబ్జెక్ట్. అది మళ్ళీ ఇప్పుడు మరి తెర మీద తీసుకొస్తాడు మరి కబ్జా అని చెప్పి. ఇప్పుడు గతంలో ఎంతో మంది మాట్లాడి దాదాపుగా నెల నుండి అంతా సైలెంట్ అయిపోయినారు, ఏమీ లేదు, ఎక్కడ లేదు, ఇది అది ఏం చెప్పినా కానీ ఒక అబద్ధమే అని చెప్పి వాళ్ళు కూడా తెలిసిపోయింది. మరి ఇప్పుడు కొత్త వ్యక్తి మరి ఇప్పుడు మళ్ళీ ఏదేదో మాట్లాడతాడు ఇది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ముందు ముందు కూడా మంచి మాటలు మాట్లాడాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు ముఖ్యంగా కూటమి తరపున ఇక్కడికి వచ్చి మొదటి రోజే వారు మాట్లాడడము అనేటువంటిది ఓ పద్ధతిగా అనిపించట్లేదు. అంటే నేనుగా కాకుండా చాలామంది కూడా చెప్పడం ఏమంటే, గుద్దడం అనేది అసలు ఇది ఎంతవరకు సమంజసమని మా ఆదోని ప్రజలు ప్రశ్నిస్తారు. నిన్ను మీరు రావడమే మాట్లాడే విధానం సక్రమంగా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ఆదోని ప్రజలు గత 20 సంవత్సరాల నుంచి కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు అక్రమాలు కబ్జాలు చేస్తుంటే మరి ఎన్నిసార్లు అంటే ప్రజలకు అందరికీ తెలుసు, సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏదైనా చెప్తే ఖచ్చితంగా తూచి తప్పకుండా చేసేటటువంటి వ్యక్తి. అందుకనే ప్రజలు 4-3 సార్లు గెలిపించారు. ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి మరి ఇప్పుడు పోటీ చేస్తా ఉన్నారంటే ఒకసారి ఓడిపోయారు, అది బార్డర్లో, ఇప్పుడు మళ్ళీ నిలబడ్డారు. అంటే వైఎస్ఆర్సీపీ స్టార్ట్ అయినాక 2014లో గెలిచారు, 2019లో గెలిచారు, మూడోసారి మళ్ళీ ఇప్పుడు పోటీ చేయబోతున్నారు. అంటే మీరు 2019లో బీజేపీ ఎంపీగా ఇక్కడికి వచ్చారు, మీకు అన్ని గ్రామాలు తెలుసు, నాయకులు తెలుసు, తెలియదని మేము ఎవరు చెప్పట్లా. మీరు క్లినిక్ ఉంది, అన్నీ ఉన్నా కూడా ప్రజల మనోభావాలు కూడా మీరు తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే ఇక్కడ ఆదోని ప్రజలు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి బిజినెస్ పీపుల్ వాళ్ళు ఎవరు కూడా 5 ఏళ్లతో గుద్దుతాం, అది చేస్తాం, ఇది చేస్తామంటే యాక్సెప్టెన్స్ ఉండదు మేము ఇక్కడ పార్థ గారు. సో మీరు ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు మనము సభ్య సమాజంలో ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవిస్తూ మనం ఓట్లు అడగాలి తప్ప 5 ఏళ్లతో గుద్దుతా అంటే సమస్య కాదు. జనం కూడా రేపొద్దున మన ఓట్ల రూపంలో నిన్ను గుద్ది చూపిస్తాటువంటి ఖచ్చితంగా ఈరోజు ఖచ్చితంగా మేము మళ్ళీ చెప్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 50,000తో మేము గెలవబోతున్నాం. ఇది మీరు తెలుసుకోవాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చేసినట్టు మీడియా మిత్రులందరూ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.